పాపన్న పేరు జనగామ ప్రదేశంలో మారుమ్రోగింది. గ్రామంలోని యువకులు పాపన్న వద్ద సైనికులుగా చేరారు. వారికి విద్య విద్యలు నేర్పించి అతి తొందరలోనే ఒక 3000 మందిని సొంతంగా సైనికులను సమకూర్చుకోవడం నిజంగా బడుగు బలహీన వర్గానికి వారి యొక్క సంక్షేమానికి నాంది అని అప్పుడే తను బాటలు వేశాడు. వారి దాడుల వల్ల కలిగే నష్టం కారణంగా వారిని స్థానిక
సార్ గారికి మరియు బడుగు బలహీన వర్గాల బీసీ కాన్స్టిట్యూన్సీ అందరికీ కూడా, ఈ ఐడిఓసిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను బీసీ వెల్ఫేర్ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి జయంతి ఆగస్టు 18న ఉన్నది. వర్ధంతిని ఇంత ఘనంగా జరుపుకున్నామంటే జయంతిని ఇంకా ఘనంగా జరుపుకోవాలి అని జరుపుకుంటామని మీ అందరి సహకారంతో జరుపుకుంటామని మేము ఆశిస్తున్నాము. ప్రతి రేపు కూడా ఇదే చోట ఇదే సమయానికి దొడ్డి కొమరయ్య గారి జయంతి కూడా ఉన్నది. మీ అందరి సహకారంతో రేపు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేడం గారు.
తాబేదారుల, జమీందారులు, జాగీర్దారుల దొరలు భూస్వాములు చేసే కుతకథలను గోల్కొండ గమనించి గోల్కొండ కోటపై బడుగు వారి జెండాను ఎగురవేయాలని నిర్ణయించి ఆ దిశగా ప్రస్థానం ప్రారంభించాడు. అయితే పాపన్నకు ఎలాంటి వారసత్వం, నాయకత్వం లేని ధనం కానీ
నమస్కారం. ఈరోజు మనమందరం కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఇక్కడ కలవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి ఇక్కడికి వచ్చిన బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ, ఆప్తులందరికీ, మీరందరికీ కూడా పేరు పేరున నమస్కారం, దండం. నిజంగా కూడా ఇవాళ సర్వాయి పాపన్న గురించి నేనేదో గౌన్లోని గౌడ్స్ అని, ఇవాళ మా కులం పెద్ద అని ఇవాళ నేను గొప్పగా చెప్పుకోనికి రాలేదు. ఇవాళ నా మాటల కంటే ఎక్కువ ఇంతకుముందు మాట్లాడిన శంకరన్న కావచ్చు, హరిప్రభాకర్ అన్న కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళందరూ మాట్లాడుతుంటే ఇవాళ సర్వాయి పాపన్న అనే వ్యక్తి ఇంతమంది బడుగు బలహీన వర్గాల ఆదరణ పొంది ఇవాళ ఏ రకంగా రాజు అయిందనేది నిజంగా మా అందరికీ కూడా ఒక కనువిప్పులాగా కనిపిస్తున్నది. ఇవాళ రావడంతోనే మేడం గారు అన్నారు, ఇవాళ సర్వాయి పాపన్న గారిది బడుగు బలహీన వర్గాలందరూ కూడా మేమెందుకు పాల్గొనకూడదు, మేము కూడా తనని ఫాలో అవుతున్నాము, తను మాకు కూడా ఒక గొప్ప వ్యక్తిగా మేము కూడా ఆయనని ఆదర్శప్రాయంగా తీసుకుంటున్నాం కాబట్టి మేము కూడా అందరం కూడా రావాలనుకుంటున్నాము, ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలనుకుంటున్నాము అన్నప్పుడు నిజంగా కూడా ఒళ్ళంతా పులకరించింది, గర్వించదగిన విషయం.
నిజంగా కూడా ఇవాళ మనం మెప్మా వీరు మాట్లాడినప్పుడు, వీరు ఆ చరిత్ర గురించి మాట్లాడినప్పుడు మనం ఏదైతే గూస్ బంప్స్ వస్తాయంటారో అట్లాంటి గూస్ బంప్స్ వస్తున్నాయి ఇవాళ. అరే నిజంగా కూడా ఆ రోజులలోనే బడుగు బలహీన వర్గాలు అందరినీ ఒక్క దాటిపైకి తీసుకొచ్చి మనం ఎందుకు రాజ్యాధికారం రావద్దు, మనం ఎందుకు రాజ్య పరిపాలన చేయకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజులలోనే ఆయన అంత పెద్ద ఘనకీర్తి సంపాదించుకున్నాడంటే నిజంగా అది ఒక గొప్ప విషయం. మరి నిజంగా మనం ఆయనని నిజంగా కూడా స్ఫూర్తి తీసుకోవాల్సిన విషయం చాలా ఉన్నది ఇవాళ. మరి అట్లాగే ఆయన ఒక్క కులాన్ని ఎంబడబెట్టుకొని ముందుకు పోలేదు, రాజు కాలేదు ఇవాళ అన్నట్టుగా మన శంకరన్న అన్నట్టుగా చాకలి, కొమ్మరి, దూదేకులోళ్ళు, మైనారిటీసు, ముస్లిమ్సు అందరినీ కూడా తన సైన్యంలో తన బందిక గారు మేడం గారు సహకరించారు. ఈరోజు అందరికీ చెప్పడం జరిగింది. ఇంతమంది మీరు వచ్చినందుకు, నిజంగా ఇంతమంది మా ఎమ్మడ ఉన్నందుకు, మేము మీ ఎమ్మడ ఉన్నందుకు మనందరం కూడా గర్వించదగ్గ విషయం అని నేను అనుకుంటూ, మరి మేడం లత గారికి నిజంగా కూడా మాతో పాటు 2-3 కార్యక్రమాలు ఇదే సర్వాయి పాపన్న కార్యక్రమాలకు మేడం గారు కూడా పాల్గొన్నప్పుడు చాలా విషయాలలో మేడం నాకు నిజంగా కూడా ఒక సందర్భంలో లాస్ట్ 3 years కింద మేడం నాతో అన్న మాట మళ్ళీ ఈసారి గుర్తు చేస్తున్నా. ఆ రోజు కూడా నాకు మేడం అన్నది ఇదే మాట అన్నది, మీరు ఓన్లీ గౌడ్స్నే ఎందుకు పిలిపించిండ్రు, ఇతను బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి కదా, అందరినీ మీరు ఎందుకు పిలవలేదు అని ఆ రోజు ఒక జయంతి సందర్భంగా నాతో మేడం అన్నారు. నిజంగా ఈరోజు నేను మళ్ళీ మీతో మాట ఇస్తున్నాం మేడం, జయంతి ప్రోగ్రాం ఉన్నది, మా సర్వాయి పాపన్న విగ్రహం అది కూడా తొందరలోనే చేయబోతున్నాం మేడం. దానికి మీరు అన్నట్టుగా, మా శంకర్ అన్న అన్నట్టుగా, రాజ్ కుమార్ అన్నట్టుగా వీళ్ళందరినీ కూడా మేమందరు ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు అనే వ్యక్తులను అందరినీ కూడా వాళ్ళని ఒక VVIP treatment ఇచ్చి మేము వాళ్ళందరినీ కూడా వాళ్ళు సత్కరించుకొని మా విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటామని చెప్పి మీ ముందట మేము మాట ఇచ్చుకుంటూ, మరి ఇంత మంచి అవకాశాన్ని చేసినందుకు కలెక్టర్ ఆఫీస్లో మీరు చేయడము, మరి సునీత గారు కోఆర్డినేట్ చేయడం, అందరితో కోఆర్డినేట్ చేసుకొని మా గౌడ కులస్తులను కూడా అందరినీ కూడా పిలవడము, దాంతోపాటు మీరు అందరు రావడం చాలా సంతృప్తినిస్తున్నది. చాలా చాలా thank you. And మళ్ళీ ఒకసారి క్షమించాలని చెప్పి కోరుకుంటున్నాను.
తెలుసుకొని విచ్చేసినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలకి, కులస్తులకి మరియు అన్ని వర్గాల వారికి, మీరు చూసినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క వర్గం నుంచి ఉన్నారు. హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇతర కులస్తులు ఉన్నారు, మతస్థులు ఉన్నారు. సో ఇది చాలా మంచి కార్యక్రమం అని నేను భావిస్తున్నాను. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ప్రతి ఒక్క గొప్ప వ్యక్తుల చరిత్రను మనం గుర్తు చేసుకోవడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయమని చెప్పి చెప్తున్నారు. సో చేయడమే మన వంతు, కానీ మనం అందులోంచి నేర్చుకొని పాటించవలసిన ధర్మం మన అందరి మీద ఉన్నది. సో అది మానవ ధర్మం, అది పాటించాలి మనం. నాకు ప్రతిసారి చరిత్రను చదువుతున్నప్పుడు మీరు ఎంతవరకు వింటారో నాకైతే తెలియదు, కానీ నేను విన్నప్పుడల్లా నాకు ఒక కొత్తది వస్తుంది. ఏమని అంటే, ఇప్పుడు ఆయన ఖిలాషాపూర్ ఆయన సొంత ఊరు. అసలు ఆ ఖిలాషాపూర్ అనేది ఎక్కడున్నదో మనకి మామూలుగా అయితే తెలుస్తుందా? కానీ ఒక వ్యక్తిని బట్టి వాళ్ళ ప్రాంతం ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది, పటంలో దాని యొక్క ముద్రని ఎట్లా వేస్తాడు ఒక వ్యక్తి అనేది మనం ఇందులోంచి గమనించాలి. ఎక్కడికి ఖిలాషాపూరు, అసలు అక్కడ ఏం ఉండదు. మీరు ఎప్పుడైనా చూసారో లేదో నేను చూసాను, నీళ్ళు ఉండయి, ఏం ఉండయి, అది చాలా డ్రై ఏరియా. మరి అట్లాంటి కిలాషాపూర్ని మనం ఈరోజు నించున్నామంటే కేవలం వారి యొక్క వీరత్వం వల్ల, వారి యొక్క గొప్పదనం వల్ల. తర్వాత ఇంకా గమనించినట్లయితే అన్ని వర్గాలను కూడగట్టుకున్నాడు ఆయన. ఆయన దగ్గరికి మండువాకు వచ్చే వాళ్ళల్లో మీరు ఒకటి గమనించండి, మనం షాప్కి వెళ్ళినప్పుడు మండువాకి వెళ్ళినప్పుడు మాత్రం అందరం ఖచ్చితంగా వెళ్తాం. మిగతా ఎక్కడికైనా తక్కువ మంది పోతారేమో కానీ రెండు చోట్లకి అన్ని వర్గాల వారు అన్ని కులాల వారు వెళ్తారు. సో వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల చర్చలు మాట్లాడేటప్పుడు ఎన్నెన్నో మాట్లాడతారు. సో అతను ఆ సమాజాన్ని గమనిస్తూ అందరినీ కూడా కూడగట్టుకుని, ఆయన ఎప్పుడు ముందే రాజ్యం కావాలి, నాకు రాజు కావాలని ఎప్పుడు అనుకోలేదు. ఆయన తన కులవృత్తిని చేసుకుంటూ వాళ్ళ అమ్మ మాట వింటూ ఒక సామాన్యమైన వ్యక్తిగా మనం చూస్తాం. కానీ ఎప్పుడైతే దౌర్జన్యము ఒక పరాకాష్ఠకి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే ఒక మనిషి ఏ రకంగా తిరగబడతాడు, ఏ రకంగా సమాజంలో ఒక స్థానానికి చేరుకోవాలనే ఒక లక్ష్యం పెట్టుకుంటాడు, ఆ లక్ష్యానికి అందరిని ఎలా కూడగట్టుకుంటాడు, ఆ లక్ష్యాన్ని ఎలా ఇట్లా కొద్దిమంది వ్యక్తులు మనకి అయినాక మీరు ఇంకొకటి కూడా చూడొచ్చు, అదే బహమనీ సామ్రాజ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళ గద్దెని ఈయన లాక్కున్నాడు.
తీసుకున్న ఫొటోస్
కానీ ఆయన ముస్లింలకు అగేనెస్ట్ కాదు. దానికి తార్కాణంగా మనకి ముస్లిం స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడైతే ఇంత అభివృద్ధి చెందిన నవనాగరిక సమాజంలో అతడు మన సామ్రాజ్యాన్ని లాక్కుంటే మన ఇంటి పిల్లలు వాళ్ళు ఎట్లా చేసుకుంటారు, చలో అంటే పోలో అని పోతారు. అంటే ఎంత తప్పు అనేది నేను చెప్పడానికి చరిత్రలో ఫ్యూడల్ భావన. సో అది కూడా తప్పు. స్త్రీలని వస్తువుగా చూశారు అనడానికి ఆ వ్యవస్థ ఉంది కాబట్టి ఇప్పుడు చూడకూడదు. స్త్రీ అనేది మనతో పాటు ఒక మనిషిగా గుర్తించాలి. సో ఇది సమాజం అర్థం చేసుకోవాల్సినటువంటి భావన. ఇవన్నీ కూడా ఆయన తెలుసుకున్నాడు ఆ రోజుల్లోనే. చదువు ఉంటేనే ఇవన్నీ వస్తాయనుకుంటాం మనం, కానీ చాలా తప్పు అది కూడా. చదువున్న వాళ్ళల్లో కూడా మూర్ఖత్వం ఉండొచ్చు, చదువు లేని వాళ్ళల్లో కూడా సంస్కారం ఉండొచ్చు. సో వాటిని మనం గ్రహించాలి. మీరు చూసినట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా త్వరలో ఆయన జయంతి కూడా రాబోతుంది. ఆయన జీవితాంతం కుల నిర్మూలన, కుల నిర్మూలన, కుల నిర్మూలన అని పాటుపడి బ్రాహ్మణ స్త్రీని చేసుకున్నాడు ఆయన. అంటే ఆయన బ్రాహ్మణ్స్కి వ్యతిరేకం కాదు, అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఇలాంటివి లోతుగా మనం చూడము. మనకి ఈ రెండు కళ్ళకి ఏం కనిపిస్తుందో అదే చూస్తాము, ఈ రెండు చెవులకి ఏమి వినిపిస్తుందో అదే చూస్తాం.
చలివేంద్రం స్పాట్ జనం కనిపిస్తారు లోపల
అంతర్నేత్రంతో మనం చూడాలి ప్రతి వ్యక్తి జీవితాన్ని. అప్పుడే మనకి సమాజం కానీ మనిషి కానీ.
మెయిన్ మెయిన్
అండ్ జిల్లా యంత్రాంగం యొక్క మాటని మన్నించి అన్ని వర్గాల వాళ్ళు వచ్చి అంత మనిషిని గొప్పగా సన్మానించుకోవడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. మరి బీసీ వెల్ఫేర్ వాళ్ళు చాలా బాగా అందరికీ ఇన్ఫామ్ చేశారని నేను అనుకుంటున్నాను. సో మీ అందరికీ మరియు నన్ను కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.